Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. She my best friend Sunitha. So తన వల్లే, యా హాయ్ చెప్తుంది, మీరు కూడా చెప్పండి. సో తన వల్లే నేను ఇవాళ సేవకి రావడం జరిగింది. మొత్తం వాళ్ళ చుట్టాలు అంత టీంతో కలిసి నేను వచ్చాను అనమాట. సో పెద్ద వీడియోలు చేయాలనే ఉంది కానీ I don't know how far it is possible. ఇక్కడ నెట్వర్క్ అంతగా ఉండట్లేదు. మ్యాక్సిమం చేయడానికైతే ట్రై చేస్తాను. సో మేము మార్నింగ్ 9 o'clockకి పద్మావతి ఎక్స్ప్రెస్ దిగాము. నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను అండ్ వీళ్ళందరూ కాజీపేటలో ఎక్కారు. Then అక్కడ 9 o'clock దిగిన తర్వాత డైరెక్ట్గా మేము తిరుమలకు వచ్చేసాము. ఇంకంటే వెహికల్ మాట్లాడుకుని ఇక్కడికి వచ్చేసరికి 10:30 అయింది. 10:30 నుంచి ఆల్మోస్ట్ 5:30 వరకు అన్ని ఎంక్వైరీస్ అని అవని ఇవని చాలా ప్రొసీజర్ ఉంది ఇక్కడంతా కూడా. సో ఎవరైతే సేవకు రావాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు ఏ ట్రైన్ అయితే దిగుతారో, ఇన్ కేస్ ఒకవేళ మార్నింగ్ కనుక దిగితే కిందనే ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిన తర్వాత then you come to Tirumala. ఎందుకంటే చాలా ప్రొసీజర్ ఉంది, మనకు చాలా టైం పడుతుంది. కాబట్టి వీలైతే మంచిగా సుష్టిగా భోజనం చేసి కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేసి కానీ రండి. నాకు తెలిసినంత వరకు అయితే మనము ఏ రోజైతే దీనికి వస్తామో, అంటే సేవ రిజిస్ట్రేషన్కి వస్తామో ఆ రోజు సేవ ఉండట్లేదు అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పటివరకు. సో కాబట్టి మనం తిన్న ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు అట్లా ప్లాన్ చేసుకొని రండి ఎవరైతే సేవకు రావాలనుకుంటున్నారో. మైక్ ఉంది, అంటుంది గట్టిగా మాట్లాడచ్చు కదా అని మైక్ పెట్టుకున్నా ఆల్రెడీ. సో ఇక్కడ సంబంధించి అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను ఈ వీడియోస్లో. మ్యాక్సిమం డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. యాక్చువల్గా అయితే రీల్సే రిలీజ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ అబ్బా సో ఇక్కడ అంత నెట్వర్క్ ఉండట్లేదు కరెక్ట్గా, కాబట్టి మ్యాక్సిమం రీల్స్ రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. Please do watch, like, share and subscribe to Swathi Vaddiraju Vlogs. Stay wealthy, being healthy. Bye చెప్పు సునీత.